Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. మేడారం మహాజాతరలో సేవలు ఆర్టీసీ సిబ్బందికి సజ్జనార్ బొనాంజా. మేడారం మహాజాతరలో సేవలు అందించిన ఆర్టీసీ సిబ్బందికి వీసీ sajjanar, tsrtc MD అయిన వీసీ sajjanar బొనాంజా ప్రకటించారు. అసలు ఏంటో చూద్దాం. గతంలో ఎన్నడూ లేనంత మేడారం మహాజాతరకు భక్తులు పోటెత్తారు. నిజంగా చెప్తున్నానండి, అసలు ఎప్పుడు కనివిని ఎరుగని రీతిలో భారీ సంఖ్యలో భారీ స్థాయిలో ప్రజలు మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ గారి జాతర ఉత్సవాన్ని పాల్గొని విజయవంతం చేశారు. నిజంగా first time record break, all time record break లాగా 4 రోజుల్లోనే ఏకంగా 1,65,00,000 మంది వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. 1,65,00,000 మంది వచ్చారంటండి. అది నా ఆషామాషి కాదు, అది ఒక గిరిజన పండగైనా అంతలా భక్తులు నమ్మారు చూడండి. ఈ నేపథ్యంలో భక్తులను సురక్షితంగా క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చడంలో ఆర్టీసీ తన వంతు పాత్ర పోషించింది. మేడారం జాతరకు ఆర్టీసీ 6,000 ప్రత్యేక బస్సులు ఫిబ్రవరి 18 నుంచి 25 వరకు సర్వీసులు 20 లక్షల మందికి పైగా ప్రయాణించినట్లు ప్రకటన. జాతరలో సేవలు వారికి రివార్డులు. సుమారు ఎన్ని డేస్ అండి, 18 నుంచి 27 అంటే ఒక వారం రోజులు జరిగింది కానీ సుమారు 20 లక్షల మంది ప్రయాణికులను ఆర్టీసీ సేవలు అందించి వాళ్ళని సురక్షితంగా తీసుకెళ్లి వాళ్ళు తీసుకొచ్చిందంటండి. నిజంగా బాగా హార్డ్ వర్క్ చేశారు నిజంగా. మేడారం మహాజాతర సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అయిన ఆర్టీసీ దాదాపు అంటే 4,000 ప్రత్యేక బస్సులను నడిపించింది. ఈ బస్సుల్లో సుమారు 20 లక్షల మంది భక్తులు ప్రయాణించారు. నిజంగా 20 లక్షల మంది భక్తులు ప్రయాణించారంటండి ఈ బస్సులో. ఫిబ్రవరి 18 నుంచి 25 వరకు 8 రోజుల పాటు ఆర్టీసీ ప్రత్యక్ష బస్సులు మేడారానికి రాకపోకలు సాగించాయి. భారీగా వచ్చిన భక్తులు రహదారులపై ట్రాఫిక్ జామ్ వంటి సవాల్ నడుమ భక్తులను సురక్షితంగా మేడారం జాతర ప్రదేశానికి తిరిగి వారి గమ్యస్థానాలకు చేర్చింది ఆర్టీసీ. ప్రయాణికుల్ని క్షేమంగా తీసుకెళ్లడంలో సిబ్బంది అందించిన సేవలకు నగదు అవార్డు ఇవ్వాలని రోడ్డు రవాణా సంస్థ మొన్న గురువారం నిర్ణయించింది. అంటే నిజంగా అంటే ఈ ఆర్టీసీలో పనిచేసే డ్రైవర్లు కానీ కండక్టర్ కానీ ఎవరైతే ఈ భక్తులు ఈ యొక్క జాతరకు వెళ్ళి వాళ్ళు ఎలా అంటే ఎంత క్షేమంగా వెళ్ళి క్షేమంగా తీసుకొచ్చారో, ఎవరైతే ఆర్టీసీ సిబ్బంది ఎక్కువగా కీలక పాత్ర పోషించారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగిన బహుమానం కానీ ఇవ్వాలని ఆర్టీసీ నిర్ణయించిందండి. ఒక్కో డ్రైవర్ ఎస్ఐడికి 1000, కండక్టర్లు, మెకానిక్, శ్రామికులు, ఆర్టిజనల్ కరుకులకు 500 చొప్పున నగదు పురస్కారాలు ఇవ్వనున్నారు. ఇక జాతరలో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. నిజంగా ఇప్పుడు దీంతో ఆర్టీసీకి భారీగా ప్రాఫిట్ వచ్చిందటండి ఈసారి. అటు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో వారే కాక కుటుంబం అంతా ఆర్టీసీ బస్సులోనే ఎంచుకున్నారంట. వీళ్ళు మహాలక్ష్మి స్కీమ్ పెట్టారు కదండి వీళ్ళు ఆర్టీసీ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు. వీళ్ళే కాకుండా ఆర్టీసీలో వీళ్ళెవరు మహిళలే కాకుండా కుటుంబంతో సహా అందరూ వెళ్ళి ఈసారి దర్శనం చేసుకొచ్చారంట. సో ఈసారి బాగా ఆదాయం వచ్చిందంట. దీంతో జాతర సర్వీసులో సగటున 98% ఆక్యుపెన్సీ రేషియా నమోదైంది. ప్రత్యక్ష బస్సులను ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా నడిపారు. నిజంగా ఇప్పుడు ఎవరైతే వర్క్ చేశారో ఒక్కో డ్రైవర్కి ఎస్ఐడికి వాళ్ళకి 1000 రూపాయలు, నెక్స్ట్ క్లర్క్ 500 రూపాయలు చొప్పున వీళ్ళు నగదు ఇవ్వబోతున్నారంటే ఒక గిఫ్ట్ లాగా ఎవరైతే హార్డ్ వర్క్ చేశారంటే వాళ్ళ కష్టాన్ని గుర్తించిన ఆర్టీసీ వెంటనే అలాంటి వాళ్ళకి నగదు రూపంలో పారితోషికం ఇచ్చి వాళ్ళు చేసిన సేవకు ఒక గుర్తింపు ఇచ్చింది. ఈ యొక్క నిర్ణయంపై వాళ్ళందరూ ఆర్టీసీ కార్మికులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ మంచి నిర్ణయం తీసుకున్నారు. నిజంగా ఒకటి చెప్తున్నాను, మీరు అలా చేశారు బాగుంది, కానీ అప్పుడు ఆర్టీసీకి అలా మీరు బస్సులు పంపించారు కానీ సామాన్య ప్రజలు సిటీలో అంటే ప్రత్యక్షంగా జిహెచ్ఎంసీ పరిధిలో మేము చాలా ఇబ్బంది పడ్డామండి. కొన్ని ప్రత్యక్ష బస్సు, కొన్ని స్పెషల్ బస్సులు కూడా వేసుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉండేది. మీరు అదొక్కటి ఫోకస్ చేస్తుంటే బాగుండేది, ఇంకా బాగుండేది అంటున్నాను నేను. నిజంగా వాళ్ళ కృషిని, వాళ్ళ సేవలను గుర్తించిన మీకు కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఆర్టీసీ మాత్రం ఈసారి శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ఎంతో అంటే ఎంతో కీలక పాత్ర పోషించిందండి. నిజంగా భక్తులను క్షేమంగా వెళ్ళి క్షేమంగా తీసుకొచ్చింది. నిజంగా చాలా అంటే చాలా గ్రేట్, హ్యాట్స్ ఆఫ్ అండి. మంచి నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకుని ప్రజలకి అందుబాటులోగా మరిన్ని సేవలు చేస్తారని ఆర్టీసీ కోరుకుంటున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.